Telangana కొట్లాటనే నీళ్లు, నిధులు, నియామకాలు. మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత కూడా నీళ్ళ కోసం కొట్లాడే దుస్థితి వస్తుందని నేనైతే ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలే. మళ్ళీ ఒకవైపు బంకచెర్ల ప్రాజెక్టు అడ్డదారులలో కట్టి మళ్ళా నీళ్ల దోపిడీ చేయాలన్నటువంటి పెద్ద కుట్ర జరుగుతున్నా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కనీసం పట్టించుకోకుండా ఈ రాష్ట్రంలో ఇవాళ ఒక ఉద్యమ పార్టీ అయినటువంటి ఉద్యమకారులైనటువంటి కేసీఆర్నో, హరీష్ రావునో, కేటీఆర్నో ఏదో ఒకటి అంటే కోడిగుడ్డు మీద ఈకెను పీకాలనే ఒక ప్రయత్నం చేసే సామెత ఉంది కదా, అదే పద్ధతిలో ఆయన చేస్తున్నటువంటి తప్పుడు పద్ధతులను, తప్పుడు అంటే ప్రజల పక్షాన కాకుండా ప్రజలకు సంబంధించిన సమస్యల్ని పక్కన పెట్టడమే కాకుండా దాని నుంచి బయటపడడానికి కోసము ఆయన ఇచ్చినటువంటి హామీల నుంచి తప్పించుకోవడం కోసం ఆనాటి ఉద్యమకారులైనటువంటి ఇవాళ టిఆర్ఎస్ పార్టీ నాయకులైనటువంటి కేసీఆర్ గారు, కేటీఆర్ గారి పైన, హరీష్ రావు గారి పైన తప్పుడు నోటీసులు ఇస్తూ, తప్పుడు మాటలు మాట్లాడుతూ అనవసరంగా ఏదో ఒక దాంట్లో ఇరికించాలన్నటువంటి ఒక ఉద్దేశపూరితమైనటువంటి ఆలోచనతోటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తెలంగాణ మొదటి నుంచి తెలంగాణ వ్యతిరేకి, ఇప్పటికీ కూడా తెలంగాణలో ఇవాళ ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి తెలంగాణ ప్రజల మనోభావాలకు అనుకూలంగా ఇక్కడ పరిపాలన జరగట్లేదు. తెలంగాణ ప్రజలకు వ్యతిరేకంగా తెలంగాణ ప్రజల మనోభావాలను కించపరిచే విధంగా ఇక్కడ ఈ పరిపాలన అనేది కొనసాగుతుంది. కాబట్టే మళ్ళీ ఈ దుస్థితి అంటే తెలంగాణ వచ్చినాక తెలంగాణలో 10 సంవత్సరాలు ఉద్యమ పార్టీ పరిపాలన జరిగిన తర్వాత కూడా మళ్ళీ ఇప్పుడు నీళ్ల కోసం కొట్లాడేటువంటి పరిస్థితి వచ్చిందంటేనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రకమైనటువంటి ఆనాడు సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడికి అడుగులు మడుగులొత్తుతూ వాళ్ళిద్దరు కలిసి ఆయన డైరెక్షన్లో ఇవాళ ఈ రాష్ట్ర పరిపాలన జరుగుతుందే తప్ప ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రజల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రానికి సంబంధించిన నీళ్లను కానీ, నిధులను కానీ, నియామకాలను కాపాడి తెలంగాణ ప్రయోజనాలు ఇవాళ తెలంగాణ ప్రజలకే ఉండాలి అనేటువంటి పద్ధతులు ఇక్కడ పరిపాలన జరుగుతలేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వాళ్ళ మా హరీష్ అన్న చాలా క్లియర్గా స్పష్టంగా ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఇవాళ ఒకవైపు ఆంధ్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు ఆనాడు సమైక్యవాది ఎట్లా ఈ రాష్ట్రంకు సంబంధించినటువంటి నీళ్ల దోపిడీ చేయాలనేటువంటి కుట్ర కుతంత్రాలు చేస్తున్నారో ఆ కుట్ర కుతంత్రాలను అడ్డుకోవాల్సింది పోయి ఇవాళ తెలంగాణ కోసము తెలంగాణ ప్రజల పక్షాన నిలబడేటువంటి నాయకుల పైన తప్పుడు నోటీసులు ఇస్తూ, తప్పుడు అంటే ఆయన చేస్తున్నటువంటి తప్పుడు పనుల్ని తప్పించుకోవడానికి తప్పుడు హామీలను నుంచి బయటపడడానికి మా ఇవల్ల బీఆర్ఎస్ నాయకుల పైన లేనిపోని ఆరోపణలు చేస్తున్నాడే తప్ప ఇంకొకటి కాదనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది.
ఇవాళ కేంద్ర ప్రభుత్వ అనుమతులు లేకుండా, అపెక్స్ కౌన్సిల్ అనుమతి లేకుండా, సిడబ్ల్యూసి పర్మిషన్ లేకుండా మరి సెక్షన్ 3కి వెగనిస్ట్గా ఈరోజు బనకచర్ల ప్రాజెక్టుని ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ డిపిఆర్ని సబ్మిట్ చేయటం, టెండర్లకు పిలువబోవడం, మరి ఈ రకంగా 200 టీఎంసీ నీళ్ళని గోదావరి జలాలని ఆంధ్రాకు తీసుకుపోయి ఆంధ్ర నుంచి కావేరికి ఇవ్వాలని చెప్పి కుట్ర చేస్తూ ఉన్నాడు. ఇలా మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నాం. ఇవాళ గోదావరి నీళ్లు ఒక పక్కన కృష్ణా నీళ్లు తరలిపోతున్నాయి, రెండో పక్కన గోదావరి నీళ్లు కూడా తరలిపోతున్నాయి. ఈ గోదావరి నీళ్లు తరలిపోతే ఎవరికి నష్టం? తెలంగాణ రైతులకు నష్టం, తెలంగాణ ప్రజలకు నష్టం. తెలంగాణ సమాజం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో ఏ నీళ్ళ కోసమైతే జరిగిన ఉద్యమాలు ఉన్నాయో ఆ నీళ్ళే ఈరోజు పోతుంటే ఈ ప్రభుత్వం ఈరోజు మరి చేతులు కట్టుకొని కూర్చోవడం ఇది తెలంగాణ సమాజానికి నష్టమని మేము తెలియజేస్తూ ఉన్నాం. ఆ రోజు తెలంగాణ రాష్ట్రం కొరకు అందరూ పనిచేస్తున్నప్పుడు ఈ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆ పార్టీలో పనిచేస్తున్నాడు కాబట్టి ఉద్యమంలో పాల్గొనలేదనే నెపం నీకు ఉద్యమ ద్రోహులుగా ఆ రోజు నీకుంటే ఈరోజు నీకు ఒక మంచి అవకాశం వచ్చింది. తెలంగాణ ప్రజలు నిన్ను ముఖ్యమంత్రిగా చేసినారు. తెలంగాణ ప్రజల ముఖ్యమంత్రి ఉన్న నీవు ఆనాడు 2 టీఎంసీల నీళ్లు రాకపోతేనే చంద్రబాబు నాయుడు బాబ్లీ ఉద్యమాన్ని చేసి ఆ రోజు అరెస్టులు అయి జైలుకు పోయినటువంటి పరిస్థితులు. ఈరోజు 2 టీఎంసీల కోసమే చంద్రబాబు నాయుడు ఆ రోజు ఉద్యమం చేస్తే ఈరోజు 200 టీఎంసీల నీళ్లు తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నికర జలాల పేరుతోటి పోతుంటే నువ్వు ఎందుకు మాట్లాడట్లేదు? ఈ ముఖ్యమంత్రి ఎందుకు దాని మీద అపెక్స్ కౌన్సిల్కి లెటర్ పెట్టట్లేదు? ఎందుకు సిడబ్ల్యూసికి లెటర్ పెట్టట్లేదు? ఎందుకు సుప్రీంకోర్టులో పిటిషన్ ఫైల్ చేయట్లేదు అని చెప్పి మేము తెలంగాణ వాదులుగా అడుగుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ తెలంగాణ 4 కోట్ల తెలంగాణ ప్రజల పక్షాన మేము అడిగేది ఏంటి అంటే, నువ్వు వెంటనే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకుపోమని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండోది, అసెంబ్లీలో ప్రత్యేక తీర్మానం చేసి ఏకపక్ష తీర్మానంతో మరి ఆ తీర్మానాన్ని ఢిల్లీకి పంపమని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. నువ్వు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయవు, అసెంబ్లీలో తీర్మానం పెట్టావు, అపెక్స్ కౌన్సిల్లో లెటర్ రాయవు, ఒక ఉద్యమాన్ని సృష్టించావు. తెలంగాణ ప్రజల ప్రయోజనాల కొరకు మీరు చేసింది ఏందని నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు ఉద్యమం జరిగేటప్పుడు అంటే ఉద్యమం కోసం రాకపోతే, ఈరోజు ముఖ్యమంత్రి అయి ఉండగా కూడా తెలంగాణ ప్రజల హక్కుల్ని, నీళ్ళని కాపాడకపోతే మీరు ఉండి మీరు ఉద్ధరించేది ఏంది తెలంగాణ సమాజానికి అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి వెంటనే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర మంత్రులుగా ఉన్నటువంటి ఈ తెలంగాణ వాదులుగా చలామణి అవుతున్నటువంటి రాజకీయ నాయకులు కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కూర్చొని సమీక్ష చేసి ఈరోజు ఈ బనకచర్ల ద్వారా పోయే నీటిని ఈ జల దోపిడీని ఆ రోజు కృష్ణా బేసిన్లో పోతిరెడ్డిపాడు ద్వారా తెలంగాణ నీళ్లు ఏ రకంగా తరలిపోయినాయో బనకచర్ల పేరుతోటి గోదావరి నీళ్లు తరలిపోతున్నాయి కాబట్టి గోదావరి కావేరి అని చెప్పి చంద్రబాబు నాయుడు తెలంగాణ సమాజానికి ఉరివేయబోతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా లేచి కూర్చొని వెంటనే ఆలోచించి మరి ఈ రకమైన చర్యలు తీసుకోవాలని మేము అడుగుతూ ఉన్నాం. అదేవిధంగా బండి సంజయ్ గారు కేంద్ర మంత్రి ఉన్నారు, కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి ఉన్నారు. ఇద్దరు కేంద్ర మంత్రులుగా ఉన్న మీరు 8 మంది పార్లమెంటు సభ్యులుగా ఉన్నటువంటి మీరు, 8 మంది ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి మీరు కేంద్రంలో మీ ప్రభుత్వం ఉంటే ఇవాళ ఈ తెలంగాణ ప్రాంతానికి అన్యాయం జరుగుతుంటే, ఈ నీళ్లు పోతుంటే మీరు ఏం చేస్తున్నారని కూడా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా కిషన్ రెడ్డి గారు revanth reddy గారు కలిస్తే మేము అద్భుతాలు సృష్టిస్తాం, తెలంగాణలో కొండ మీద కోతిని తెస్తాం, వైకుంఠాన్ని కూడా కిందికి తీసుకొస్తామని చెప్పి నిన్న ఒక మీటింగ్లో మాట్లాడినట్టు మనం చూసాం. మరి ఈరోజు ఇద్దరు కలవండి, ఈరోజు ఇద్దరు కలిసి చంద్రబాబు నాయుడు జలదోపిడిని ఆపండి అంటే రాజకీయాల కోసం వచ్చేటప్పుడు మాకు మాత్రం తెలంగాణ ప్రజల ఓట్లు కావాలి, మీరు ఎమ్మెల్యేలు కావాలి, కేంద్ర మంత్రులు కావాలి. ఒక్క రోజన్న తెలంగాణ ప్రజల బతుకు గురించి, తెలంగాణ సమాజం హక్కుల గురించి, తెలంగాణ నీళ్ల గురించి, తెలంగాణ ఉద్యోగుల గురించి భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా ఉద్యమాలు చేయలేదు. ఆ రోజు కిషన్ రెడ్డి ఉద్యమంలో ఉండి నువ్వు కేంద్రం మంత్రి పదవికి ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయమంటే ఆ రోజు పారిపోయిండు. ఈరోజు తెలంగాణలో చంద్రబాబు నాయుడు చేస్తున్న జలదోపిడీ ఆపమంటే కేంద్ర మంత్రిగా ఉండి నువ్వు మాట్లాడట్లేం లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు సంఖ్యలో ఉన్న revanth reddy తుపాకీ ఎక్కువపెట్టి తెలంగాణ ఉద్యమాన్ని ద్రోహం చేసినావు. ఇవాళ నీకు తెలంగాణ ప్రజలు బ్రహ్మాండమైన అవకాశం ఇచ్చారు. ఏం అవకాశం ఇచ్చారు? తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసే అవకాశం ఇచ్చారు. కనీసం ఎప్పుడన్నా మేల్కోవాలి కదా, నువ్వు అపవాదు తీసేసుకోవాలి కదా. ఇలా జానారెడ్డి ఉన్నాడు, జగ్గారెడ్డి ఉన్నాడు, మధుయాస్కి గౌడ్ బ్రహ్మాండంగా పనిచేసిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, వీళ్ళందరూ తెలంగాణ ఉద్యమ బిడ్డలు. మీకు తెలుసు కదా, తెలంగాణ సోయి ఉంది కదా మీకు. గోదావరి నీళ్ళు పోయినాక మళ్ళీ ఏముంది మనకు? మేడిగడ్డను కట్టేస్తా అంటారు. ఇలా మేడిగడ్డను చంపేస్తే ప్రాణహిత నీళ్ళు అది సజీవంగా పారేటువంటి నది, జీవనది. ఆ నీళ్లు 24 గంటలు వస్తాయి. మీరు మేడిగడ్డను చంపేస్తే ఆ నీళ్లు చక్కగా పోలవరం పోతాయి, పోలవరం నుంచి బనకచర్ల పోతాయి, బనకచర్ల నుంచి కండలేరు పోతాయి, కండలేరు నుంచి సోమశిల పోతాయి, సోమశిల నుంచి పెనుగంగ పోతుంది, పెనుగంగ నుంచి బ్రహ్మంగారు సాగర్ పోతుంది, బ్రహ్మంగారు సుజలా స్రవంతి మొత్తం రాయలసీమ మొత్తం కూడా ఎక్కడ ప్రాణహిత నీళ్లు, తెలంగాణలో నీళ్ళని రాయలసీమ సస్యశ్యామలం చేయడానికి చంద్రబాబు నాయుడు ప్లాన్ చేస్తుంటే కేసీఆర్ కష్టపడి 3 సంవత్సరాలలోనే ప్రపంచం అబ్బురపడే విధంగా కాళేశ్వరాన్ని కట్టితే ఆ కాళేశ్వరాన్ని చంపడానికి మీరు రాజకీయం కోసం మీరు కుట్రలు చేస్తే తెలంగాణ సమాజం మిమ్మల్ని క్షమిస్తుందా అని మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్న బండి సంజయ్ వీరు వెంటనే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలి. ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్రానికి పంపాలి. అపెక్స్ కౌన్సిల్కి మీరు వెంటనే లెటర్ పెట్టాలి ముఖ్యమంత్రిగా.
లేదంటే సుప్రీంకోర్టులో కేసు వేసి ఈ బనకచర్ల ప్రాజెక్టును కనుక ఆపకపోతే తెలంగాణలో ఎడారిగా మారిపోయే అవకాశం ఉన్నది. కాబట్టి మేము చంద్రబాబు నాయుడు కుట్రలను ఎదుర్కోవటానికి revanth reddy, కిషన్ రెడ్డి కలిసి ముందుకు రావాలి. కొండ మీద కోసింది తెస్తాని డైలాగులు కొట్టినట్టు కాదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రాజకీయ నాయకులు ఎవరైతే తెలంగాణలో ఉన్నారో వీళ్ళందరూ కూడా తెలంగాణ ప్రయోజనాల కొరకు నిలబడకపోతే రేపు రాబోయే ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని బట్టలు కూడా తీసి ప్రశ్నించడానికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జై తెలంగాణ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.